ఈరోజు ఈ వీడియోలో చూడబోయేది ఏంటంటే, మన కష్టాలు మన బాధలు తీరాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కోరిక మనం నెరవేర్చుకోవాలంటే మనకిష్టమైన దైవాన్ని, మీకు మీ కులదైవమైన మీ కులదైవాన్ని ఉంటుంది కదా, మీ కులదైవాన్ని నమ్ముకుంటూ మనం చేసే ప్రతి పరిహారం కూడా అనుకుంటూ చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, ఒకే ఒక్క ఆకుని తీసుకొని దాని మీద ఈ నెంబర్ని రాసి కాల్చండి. మీరు అనుకున్నది ఏదైనా ఏడు రోజుల్లో నెరవేరుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి. సాధారణంగా మనకి బిర్యానీ ఆకు మొక్క విలువ మనకందరికీ తెలుసు. ఎందుకంటే బిర్యానీ ఆకుని వాడుతున్నాము అంటే లక్ష్మీదేవి కటాక్షం, లక్ష్మీదేవిగా లక్ష్మీదేవి కటాక్షంగా మనం చూడాలి. మామూలుగా మసాలా దినుసుల్లో వాడే ఏ వస్తువైనా సరే, యాలకలు కానీ, దాల్చిన చెక్క కానీ, లవంగాలు కానీ ఏవైనా సరే ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రాధాన్యత ఇచ్చే వస్తువులండి. ఇవన్నీ కూడా అమ్మవారికి అమ్మవారితో ముడిపడి ఉన్నాయండి. అందువల్ల మన ఇంట్లో వాడే వస్తువులే మనకు శ్రీరామ రక్షగా ఉంటున్నాయి. ఇక ఈరోజు వీడియోలో ఒక బిర్యానీ ఆకు తీసుకొని చిరకకుండా కంతలు లేకుండా శుభ్రంగా ఉన్న ఒక ఆకు మీద ఇప్పుడు నేను చెప్పే నెంబరు రాసి ఆకును కనుక కాల్చి వేస్తే మీకు మీకు ఏ కోరిక అయితే తీరాలేదో ఆ కోరికను ఆకు మీద రాయండి. ఇప్పుడు చూపించే నెంబర్ని రాయండి. అది రాయటానికి ఆకుపచ్చ ఇంకు పెన్ను కానీ, స్కెచ్ పెన్ను కానీ ఏదైనా సరే గ్రీన్ కలర్ది వాడాలి. శుభానికి గుర్తు కాబట్టి ఆకుపచ్చ ఇంకుదే వాడాలి. ఇది ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజు చాలా మంచిదండి. లేదంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడైనా సరే చేయాలనుకుంటే సాయంత్రం పూట చేయొచ్చు. మంగళవారం చేయొచ్చు, శుక్రవారం అంటే రేపు కూడా చేయొచ్చు. ఇది కనుక సాయంత్రము ఎనిమిది గంటల ఎనిమిది గంటల తరువాత ఈ ఆకు ఎనిమిది గంటలు తొమ్మిది గంటల లోపు ఆ టైంలో ఈ ఆకు మీద ఇలా నెంబర్ని సిక్స్ జీరో సిక్స్ నేను నెంబర్ని చూపిస్తాను చూడండి. ఈ నెంబర్ని చూడండి, six zero six six zero six double one double one ఈ నెంబర్ అండి. ఈ నెంబర్ని six zero six double one double one double one మూడు సార్లు సిక్స్ జీరో సిక్స్, తర్వాత double one double one double one. ఈ నెంబర్ని మీరు గనక గ్రీన్ కలర్ పెన్నుతో నీటుగా సర్కిల్గా ఇలా వేసుకోండి. ఇలా ఆకు మీద నేను ఎలా చూపించానో అలానే వేయండి. ఏంజల్ నెంబర్కి ఎంత శక్తి ఉందో అలాగే ఈ నెంబర్కి కూడా చాలా వరకు ప్రాధాన్యత ఉందండి. ఈ నెంబర్ మొత్తాన్ని గనక మీరు కూడి చేస్తే గురి సంఖ్య, దాని గురికి సంఖ్య నాలుగు వస్తుంది. మన కష్టాల నుండి బయటపడటానికి నాలుగు దిక్కుల నుండి ఎటు ఏ ఎలాంటి కష్టం ఉందో అటువంటి కష్టాలన్నీ తీరాలి అంటే బిర్యానీ ఆకు మీద ఇలా రాసి కాల్చండి. కాల్చినాక ఏడు రోజుల్లోనే మీకు ఖచ్చితమైన ఫలితం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇది నేను చేసి ఇంకొకరికి చెప్పానండి, వాళ్ళు కూడా చేసి అక్క ఈ రోజు నుంచి వారం రోజులు నాకు అనుకున్నది జరిగింది అని చెప్పారు. ఈరోజు చెప్పారు. అందువల్లే ఈరోజు మీకు మళ్ళీ గుర్తు చే గుర్తు ఇదివరకు చెప్పానండి, ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఒకవైపు ఈ నెంబర్ని రాసి దాని వెనకాల మీరు ఏమి కోరుకుంటున్నారో ఆ కోరికని ఒకే ఒక్క కోరిక రాయండి. వెనకాల వెనకాల రాయాలండి. దా మీరు ఏది మ్యారేజ్ గురించి కావచ్చు, డబ్బుల గురించి కావచ్చు, ఎక్కడన్నా మీకు రావాల్సినవి కావచ్చు, దేని గురించి అయినా సరే, ఏదైనా సరే ఒక్కటే ఒక్కటే ఒక్కటి మీ కోరిక అనేది రాయానండి. ఈ నెంబర్ రాసి దీని వెనకాల దీని వెనకాల రాయండి. నెంబర్ని ఒక్కసారి సరిగ్గా చూడండి, సరిగ్గా చూడండి నెంబర్ని ఇలానే రాయాలి. బిర్యానీ ఆకు మీద రాయండి ఈ నెంబర్ని. అలా రాసి మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే తీరిద్దండి. మీరు అలా అనుకొని దాని వెనకాల కనుక మీ కోరిక ఒక్కటే రాయండి. మీరు నాలుగైదు కోరికలు ఉన్నాయి అనుకోండి, ఆ తిప్పి దాని పక్కన అన్ని రాయకూడదు, ఒక్కటే రాయాలి. ముఖ్యమైనది ఒక్క కోరిక రాయండి. ఇది మనకు కావాలనుకుంటున్నాము, అది మనకు దక్కినట్టుగా సంతోషంగా మీరు ఏది కావాలనుకుంటున్నారో ఒక ఆకుని తీసుకొని ఆ ఆ ఒక్క ఆకునే కాల్చండి. ఒక్క ఆకు మీదే రాయండి. పక్కన మీరు అనుకున్న కోరిక రాయండి. ఆకు పక్కన, ఆకు వెనకాల, ఆ ఒక పక్క ఇది, ఒక పక్క మీ కోరిక, అలా రాసి ఆకును కాల్చండి. ఎలాంటి కోరికైనా సరే, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చారు, ఒక జాబ్ గురించి వాళ్ళు కాల్ వాళ్ళు కాల్ చేస్తామని మీకు చెప్పి ఉంటారు. అలా కాలు కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటాము. ఏదో ఒక విషయం అయినా సరే ఫలానా చోటు నుంచి కాలు వస్తే బాగుండు, ఆ జాబు వస్తే బాగుండు అని అలా అనుకొని రాయండి. రాసిన తరువాత కొద్దిగా కొద్దిసేపు దేవుని దగ్గర కూర్చొని ఆ కోరిక నెరవేరినట్టుగా పాజిటివ్గా అనుకోండి. కాసేపు ఇది మనకు కావాలనుకుంటున్నాము, అది మనకి దక్కినట్టుగా సంతోషముతో మీరు ఇలా రాయండి. రాసిన తరువాత ఏ దేవుణ్ణి మనసులో అనుకుంటారో ఆ దేవుణ్ణి అనుకొని చేయండి. అలా చేసిన తరువాత కొవ్వు ఒత్తితో కానీ, ప్రమిత వెలిగించి కానీ, దీపం వెలిగించి కానీ అది ఆరిపోయేంత వరకు ఆకుని కాల్ పూర్తిగా కాల్చుకుంటూ రావాలి. కాల్చుకుంటూ వచ్చి దాని కింద ఒక పేపర్ పెట్టుకొని అది కాల్చినటువంటి కాల్చుకుంటూ పోయేటప్పుడు రాలే బూడిద పేపర్ మీద పడుతుంది. పేపర్ పెట్టుకోండి. చివరికి ఏం చేయాలంటే మీరు ఎప్పుడైతే పాజిటివ్గా అనుకుంటారో నా కోరిక తీరిపోయింది అని, ఇంకా ఇంతటితో ఈ బాధ ఈ బాధ నాకు తీరిపోయింది అని పాజిటివ్గా అనుకొని ఇంటి బయట కానీ రోడ్డు మీద కానీ ఆ పొడిని నోటితో ఉఫ్ అని ఊదేసేయండి. ఊదేసిన తర్వాత ఆ కోరిక తీ ఆ కోరిక నెరవేరింది అని పాజిటివ్గా అనుకొని చేస్తున్నాము అని ఎప్పుడైతే ఆ పాజిటివ్ టాప్ మన మనసులోకి వస్తుందో ఇక ఆ కోరిక అనేది, ఆ బాధ అనేది ఇక మనకు ఉండదండి. కోరిక నెరవేరినట్టే అని మన పెద్దవాళ్ళు కూడా చెబుతున్నారండి. అలా అనుకుంటే నిజంగా వాళ్ళు కూడా చేశారండి ఇలాంటివన్నీ. నిజంగా చేసి ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారండి. పీరియడ్స్ టైంలో చేయవచ్చా అని ఒక మీకు అనుమానం రావచ్చండి. పీరియడ్స్ టైంలో మాత్రం ఇది చేయబాకండి. ఇది చేయకుండా ఉంటేనే మంచిది. ఆ టైంలో చేయబాకండి, మామూలుగా చేసుకోవచ్చు. పీరియడ్స్ టైంలో మాత్రం చేయబాకండి, చేయకూడదు, అలా చేయకూడదు. అవి స్నానం చేయండి. మామూలుగా నాన్ వెజ్ తినొచ్చు అని అని మీరు అనుకుంటే నాన్ వెజ్ తినొచ్చండి. తిని తిన్నాక స్నానం చేయొచ్చు. రాత్రిపూట చేస్తారు కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు ఇలా చేసి చూడండి. మీరు అనుకున్నది జరగ మీరు మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి జరగంగానే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంత ఉపయోగంగా పడిందో ఎంత ఉపయోగపడిందో మీకే తెలుస్తుంది. దానివల్ల మీకు ఎలాంటి లాభం వచ్చిందో కూడా మీకే తెలిసిద్ది. బిర్యానీ ఆకంటే లక్ష్మీదేవికి స్వరూపం అండి. లక్ష్మీదేవి స్వరూపం కాటానే ప్రతి ఒక్కదానికి బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు అని చెబుతారండి. అది ఒక్కటి గమనించండి. మీరు చేసుకొని చూడండి. చేసుకొని చూసి మీకేం జరిగిందో వారం రోజుల్లో మీకు కనుక ఏమైనా జరగకపోతే అప్పుడు అడగండి, కామెంట్ చేయండి నాకు. బాయ్.